Welcome to Kanuka T V. మీడియా రిలేషన్స్ పోర్టల్ని లాంఛనంగా ప్రారంభించిన మంత్రి కొలుసు పార్ధసారధి. రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఏడు రెండేళ్ల కాలానికి అక్రిడేషన్లు జారీ, మీడియా సంస్థల నుండి దరఖాస్తులు ఆహ్వానం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వివిధ మీడియా సంస్థల్లో పనిచేస్తున్న జర్నలిస్టులకి రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఏడు రెండేళ్ల కాల పరిమితితో కూడిన అక్రిడేషన్లను జారీ చేసేందుకు సంబంధించి మీడియా రిలేషన్స్ పోర్టల్ వెబ్సైట్ని సోమవారం సమాచార పౌర సంబంధాలు, గృహ నిర్మాణ శాఖ మాత్యులు కొలుసు పార్ధసారధి లాంఛనంగా ప్రారంభించారు. ఈ మేరకు ఏపీ సచివాలయం ప్రచార విభాగంలో జరిగిన మీడియా సమావేశంలో మీడియా రిలేషన్స్ వెబ్సైట్ని సమాచార శాఖ సంచాలకులు కెఎస్ విశ్వనాథంతో కలిసి ప్రారంభించారు. గతంలో జారీ చేసిన జర్నలిస్టుల అక్రిడేషన్ల గడువు ఈ నెల ముప్పైవ తేదీన ముగియనున్న నేపథ్యంలో రానున్న రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఏడు రెండేళ్ల కాలానికి నూతన అక్రిడేషన్లు జారీకి వివిధ మీడియా సంస్థల్లో పనిచేసే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధుల నుండి దరఖాస్తులు ఆహ్వానించడం జరుగుతోంది. రాష్ట్ర మరియు జిల్లా స్థాయి అక్రిడేషన్లకై అర్హులైన మీడియా ప్రతినిధులందరూ ఈ పోర్టల్లో దరఖాస్తు చేసుకోవచ్చును. ఈ పోర్టల్లో దరఖాస్తు చేసుకున్న జర్నలిస్టులు తమ అప్లికేషన్ స్టేటస్ ఏ దిశలో ఉందో కూడా ఈ వెబ్సైట్ ద్వారా తెలుసుకోవచ్చును. ఈ పోర్టల్లో ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలనేది విధి విధానాలను మంగళవారం పత్రికా ప్రకటన ద్వారా తెలియజేయడం జరుగుతుంది. జారీ చేసిన వారు డైరెక్టర్, సమాచార పౌర సంబంధాల శాఖ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సచివాలయం.
మనకి అక్రిడిషన్ కోసం I think ఒక ఫ్యూ మంత్స్ బ్యాక్ ఒక జీవో ఇవ్వడం జరిగింది. సో మనం నెక్స్ట్ మన మినిస్టర్ గారి ఆదేశం మేరకు ఒక పోర్టల్ తయారు చేయమని చెప్పడం జరిగింది. సో ఆ పోర్టల్ కూడా రెడీ అయింది. సో ఈరోజు we would like to launch that portal. So ఈ పోర్టల్లో మనం అన్ని జర్నలిస్ట్స్ మీరు అక్రిడిషన్ అప్లికేషన్ కోసం మీరు దాంట్లో అప్లై చేసుకోవచ్చు. సో మేము ఆ, అన్ని డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్స్కి కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. సో దాంట్లోవే అన్ని ఆ, మీ డాక్యుమెంట్స్ అన్ని దాంట్లో అప్లోడ్ చేసుకోవచ్చు. కొన్ని ఆర్గనైజేషన్స్ నుంచి అప్లోడ్ చేయాల్సిన డాక్యుమెంట్స్ మా మా ద్వారా అప్లోడ్ చేస్తాము. సో మీరు మీది ఎక్కడ మీ అప్లికేషన్ ఉంది అనేది కూడా దాంట్లో రియల్ టైమ్గా చూసుకోవచ్చు. ఎవరి దగ్గర ఉంది, ఏదైనా అప్రూవల్ అయిందా, ఆర్ ఏదైనా డాక్యుమెంట్ షార్ట్ ఫాల్ వల్ల మీకు వెనక పంపించడం జరిగిందా, అవి అన్నీ దాంట్లో క్లియర్గా మానిటర్ చేయడం జరిగింది. మినిస్టర్ గారు కూడా క్లియర్గా ఆదేశాలు ఇవ్వడం జరిగింది, ఈ నవంబర్ థర్టీయత్ లోపు ఈ ఫుల్ ప్రక్రియ కంప్లీట్ చేయాల్సిందే అని. సో ఆ- దాని మేరకు ఈరోజు ఫస్ట్ స్టెప్లో we are launching this portal through the hands of the honourable minister.